ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం రెండవ రోజు పూజ ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఈరోజు పాటించవలసినటువంటి విధి విధానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక శుద్ధ విధి అని yama dwithiya అని bhagani hastha bhojanam అని పిలుస్తారు. ఈ రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకుని ముందుగా కార్తీక స్నానం ఆచరించి ముందుగా శివకేశవులను పూజించాలి. ఈ మాసంలో ప్రతి నిత్యము కూడా శివకేశవులను ఆరాధించాలి. పరమేశ్వరుడికి అభిషేకం నిర్వహించుకుని స్వామివారిని మారేడు దళాలతోటి శ్వేత అక్షంతలతోటి పూజించి అర్చించాలి. ఆ తర్వాత విష్ణువుని పూజించాలి. విష్ణుమూర్తిని తులసి దళాలతోటి సుగంధభరితమైన పుష్పాలతోటి పూజించుకుని అర్చించుకోవాలి. నిత్య పూజ, తులసి పూజ, దామోదర పూజ పూర్తి చేసుకుని శివాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఆవునేతితో దీపారాధన చేయాలి. ఈ విధంగా ఎవరైతే కార్తీక శుద్ధ విద్య రోజున ధ్వజస్తంభం దగ్గర ఆవునేతితో దీపారాధన చేస్తారో వారికి సమస్త శుభాలు కలుగుతాయి. ఈ దీపారాధన ఉదయం వేళల్లోనైనా చేయవచ్చు, లేక సాయంత్రం సమయంలోనైనా చేయవచ్చు. కార్తీక శుద్ధ విధియ రోజు యమద్వితీయగా జరుపుకుంటాము. అసలు ఈ yama dwithiya ఎందుకు జరుపుకుంటాము అని అంటే,
యమధర్మరాజు సోదరి అయిన యమునకు యమధర్మరాజు అంటే చాలా ఇష్టం. తను వివాహమై అత్తవారింటికి వెళ్ళిన తర్వాత తన సోదరుణ్ణి తన ఇంటికి ఎన్నోసార్లు పిలుస్తుంది. కానీ యమధర్మరాజు తనకున్నటువంటి పనుల వలన తన సోదరి ఇంటికి వెళ్ళలేకపోతాడు. ఇలా ఉండగా ఒకానొక కార్తీక శుద్ధ విదియ రోజున యమధర్మరాజు తన సోదరి ఇంటికి వెళ్తాడు. సోదరి తన అన్న తన ఇంటికి వచ్చాడని చాలా ఆనందంతో ఆ రోజు రకరకాల పిండి వంటలు చేసి తన సోదరుడికి వడ్డిస్తుంది. ఈ విధంగా వీరిద్దరూ ఆనందంగా గడుపుతున్న సమయంలో
యమధర్మరాజు తన సోదరి యొక్క ఆనందాన్ని చూసి ఏదైనా వరం కోరుకోమని అడగగా, అప్పుడు యముని ఈ రోజు ఏ సోదరుడైతే తన సోదరి ఇంటికి వెళ్ళి తన సోదరి చేసినటువంటి వంటను భుజించి వస్తారో వారికి మంచి ఫలితాలు కలగాలని కోరుకుంటుంది. ఆ కోరిక విన్న యమధర్మరాజు ఈ కార్తీక శుద్ధ విధియ రోజున ఏ సోదరుడైతే తన సోదరి చేతి వంట తింటారో వారికి అపమృత్యు దోషాలు గండాలు తొలగిపోతాయని, అలాగే ఆ సోదరికి నిండు సౌభాగ్యం కలుగుతుందని వరమిస్తాడు. అందుకని ఈ yama dwithiya రోజున ప్రతి ఒక్క సోదరుడు తన సోదరి ఇంటికి వెళ్ళి తన సోదరి చేసినటువంటి వంటను భుజించి రావాలి. అలాగే ఆమెకు మంగళకరమైన వస్తువులు కానుకగా ఇవ్వాలి. అంటే గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇటువంటివి కానుకగా ఇవ్వడం వలన ఆ సోదరి నిండు సౌభాగ్యంతో కలకల్లాడుతూ ఉంటుందని అంటారు. అందుకని ఈ కార్తీక శుద్ధ విధియ రోజున ప్రతి ఒక్కరూ కూడా yama dwithiya పండుగను జరుపుకోవాలి. మీకు ఒకవేళ సొంత అక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు లేకపోతే మీకు అక్కా చెల్లెలు వరుసైన వారిని, అన్నా తమ్ముళ్ళు వరుసైన వారిని ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టండి. ఇంటికి వచ్చిన సోదరుడికి సోదరి ముందుగా బొట్టు పెట్టి నోరు తీపి చెయ్యాలి. ఆ తర్వాత సోదరుడికి ఇష్టమైనటువంటి వంటకాలన్నీ కూడా తయారు చేసి సోదరుడికి ఆప్యాయంగా వడ్డించి భోజనం పెట్టాలి. భోజనం పూర్తి చేసుకున్న తర్వాత సోదరుడు ఆమెకు మంగళకరమైనటువంటి వస్తువులను కానుకగా ఇవ్వాలి. ఈ విధంగా ఆచరించిన తర్వాత చిన్నవారు పెద్దవారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. ధనత్రయోదశి రోజు ఇంట్లో యమదీపం పెట్టుకోవడం కుదరలేని వారు ఈ రోజు యమదీపారాధన చేసుకోవచ్చు. సాయంత్రం ప్రదోష సమయంలో యమదీపారాధన చెయ్యాలి. కార్తీక మాసం రెండవ రోజైన కార్తీక శుద్ధ విధి రోజు ఈ విధి విధానాలు అయితే పాటించాలి. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.